ఏదైతే సోషల్ మీడియాలో ఇప్పుడు రన్ అవుతుందో అలాంటి విషయాలన్నీ ఏవైతే వాళ్ళ మీద ఎఫెక్ట్ పడే, ప్రజల మీద ఎఫెక్ట్ పడేటువంటి విషయాలు కూడా సోషల్ మీడియాలో జరుగుతూ ఉన్నాయి. అయితే వాటి మీద మాట్లాడడానికి ఈరోజు పబ్లిక్ స్పీకర్ అయినటువంటి రజనీ రమ గారు మనతో ఉన్నారు. వాటి మీద మాట్లాడదాము, ఈరోజు అన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
ఏదైతే ఇప్పుడు rithu chowdary మీడియాలో కానీ సోషల్ మీడియా కానీ రన్ అవుతుందో దాని మీద మీరు ఏమనుకుంటారు? మీరు అంటే పబ్లిక్కి అలాంటి వాళ్ళని ఒక నేషనల్ షోలో తీసుకెళ్లారు అంటే పబ్లిక్ ఎలా రియాక్ట్ అవుతారు అనుకుంటున్నారు?
అంటే యాక్చువల్‌గా ఇప్పుడు మనకి gowthami chowdary ఎవరైతే ఉన్నారో తను బయటకు వచ్చి ఈ విషయాలన్నీ చెప్పకుండా ఉంటే నార్మల్‌గా అంతా నడుస్తూ ఉండేది. అంటే యాజ్ యాన్ ఆర్టిస్ట్ తను కూడా కెరీర్‌లో ఎంతో కొంత కష్టపడే ఆ స్థాయికి వచ్చి ఉంటుంది. సో తనకి సెలెక్షన్ అనేది వచ్చింది బిగ్ బాస్‌లో. యాజ్ అన్ ఆర్టిస్ట్ తను అందులోకి వెళ్ళడము, అందులో ఉండడము అనేది న్యాచురల్. అంతవరకు మనం ఏం తప్పు పట్టలేము. అంటే ఇలాంటి షోస్కి మనం ఏంటంటే పర్సనల్ విషయాలు not applicable అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు యాజమాన్యం వాళ్ళు కూడా ఏం చేస్తారంటే వాళ్ళు అక్కడ బాగా పెర్ఫార్మెన్స్ చేయగలిగిన వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు. ఇంకొకటి వీళ్ళు కూడా ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు అందులోకి ఎంటర్ అవ్వడం కోసం. సో ఆ ఇదిలో వాళ్ళు సెలెక్ట్ అవుతారు, తీసుకుంటారు. వీళ్ళేంటంటే యాజమాన్యం వాళ్ళు వీళ్ళ పర్సనల్స్ మనకు అనవసరం అన్న పద్ధతిలో తీసుకుంటారు. ఇంకా వీళ్ళేంటంటే వాళ్ళు తెర వెనుక ఏం చేసినా ప్రజలకేం తెలీదు, చాలా న్యాచురల్గా నార్మల్గా వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటూ ఉంటారు. అంతవరకు అందులోకి ఎలా వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది అని చెప్పాల్సి వస్తే ఇదే మనం చెప్పుకోవాల్సి వస్తుంది. కానీ ఈ గౌతమి అనే ఆవిడ ఎవరైతే ఉందో బయటకు వచ్చి ఇప్పుడు ఇవన్నీ బయటకు తీసుకొచ్చారు. అది ఇప్పుడే ఎందుకు తీసుకొచ్చారనేది మనం ఆలోచించాలి.
అంటే తనకి rithu chowdary ఇప్పుడు ఎందుకు తీసుకు, తనకు ఆల్రెడీ మ్యారీడ్, తను మ్యారీడ్ అయిన తర్వాత డివోర్స్ అయ్యి తన భర్తతో ఉండడం gowthami chowdary, మళ్ళీ అందులో నేషనల్ టెలివిజన్లోకి rithu chowdary వెళ్ళడం. తను ఒక ఇంటర్వ్యూలో చెప్పింది, అంటే తన భర్తతో ఉండేది rithu chowdary అని తనకు తెలీదు అని కూడా తను ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. ఇలాంటి వాళ్ళు వెళ్ళడం వల్ల సమాజంలోకి అంటే వాళ్ళు ఎలా యూత్ కానీ ఎలా రియాక్ట్ అవుతారు అన్నదే ఇక్కడ ఇంపార్టెంట్ కదా.
అవును, ఇప్పుడు తను పర్సనల్ విషయం తీసుకుంటే చాలామందికి సరిగ్గా ఉండదు. అయితే ఇది ఇందాక చెప్పిన పాయింటే మళ్ళీ ఇక్కడ కూడా అప్లికబుల్. కాకపోతే ఈవేంటంటే తన లైఫ్ స్పాయిల్ అయింది, తిను ఎలా డెవలప్ అవుతుంది అనేది ఒక కోపం, కసి ఉంటాయి. అట్ the same time కొంచెం జలస్ కూడా ఉంటుంది. ఏది ఏమైనా తన లైఫ్ని స్పాయిల్ చేసి తను ముందుకి వెళుతుంది, తను ఎలా వెళ్తుంది ముందుకి, నా లైఫ్ ఎంత స్పాయిల్ చేసింది అనే ఏమంటారు దాన్ని, ఒక స్త్రీగా ఆమెకు బాధ. ముఖ్యంగా ఆ భర్తని ఆవిడ అనాలా, లేకపోతే భర్త ఆ రీతు ఇద్దరూ కలిసి గత కొంతకాలం నుంచి ఉంటున్నారా, తిరుగుతున్నారా, కలుస్తున్నారా, what ever it, అది జరుగుతుంది. కాబట్టి అప్పుడు తను ఏం చెప్తుంది, ఇప్పుడు నువ్వు చెప్పావు అది ముందు రీతు అని నాకు తెలీదు అని చెప్తుంది. అంటే ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చి చెప్తున్నారు అన్నదానికి సమాధానం ముందు నాకు అది తెలీదు అని ఆవిడ ఏమైనా కవర్ చేసుకుంటుందా, లేకపోతే తెలిసే ఊరుకుందా అంటే తర్వాత కానీ అట్ the same time కానీ చాలా జరిగాయి, నేను విన్నాను, చూశాను అవన్నీ కూడా వీడియోస్. అయితే ఏది ఏమైనా వాళ్ళు డిఫైన్ చేసుకునే క్రమంలో వాళ్ళు కొన్నే చెప్తూ ఉంటారనమాట. అసలు ఏంటనేది చాలా ఉంటుంది. ఇప్పుడు ఈ రీతు అనే అమ్మాయి ప్రీవియస్ మ్యారేజ్ అయిందా, డివోర్స్ తీసుకుందా, ఇదంతా కూడా డివోర్స్ తీసుకోక ముందు, డివోర్స్ తీసుకున్న తర్వాత ఆమె సింగిల్ అవుతుంది. సింగిల్ అయినప్పుడు తన పర్సనల్ లైఫ్ తను ఎలా అయినా జీవిస్తాను అని అంటుంది. ఆ క్రమంలో ఈ dharma mahesh పేరు, ఆ dharma mahesh అనే అతను కనెక్ట్ అయ్యారు. వాళ్ళిద్దరు కనెక్ట్ అయ్యారు యాజ్ అన్ ఆర్టిస్ట్ వాళ్ళు అందులో కానీ లేకపోతే పర్సనల్గా ఒకళ్ళనొకళ్ళు ఇష్టపడి కానీ వీళ్ళిద్దరు కలిసి చట్టాపట్టాలు వేసుకొని తిరగటం అనేది, ఇతను ఒక బాండ్లో ఉన్నాడు గౌతమి చౌదరితోటి. బాండ్లో ఉండి ఒక హస్బెండ్గా తను ఇక్కడ ఉన్నాడు, ఉండి ఆవిడతో అఫైర్ పెట్టుకున్నాడు అంటే ఇది ఏమని చెప్పుకోవాలంటే అతని తరఫు నుంచి ఇది వివాహేతర సంబంధం అని చెప్పాలి. ప్రస్తుతం సమాజంలో అవే కదా జరుగుతున్నాయి.
అవి.
ఈ వివాహేతర సంబంధాల వల్లనే ఎన్నో హత్యలు, ఆత్మహత్యలు, ఘోరాలు జరిగిపోతున్నాయి. ఇంకొకటి ఏంటంటే is equal to ఒక నిండు కుటుంబం విచ్ఛిన్నం అయిపోవడం, కూలిపోవడం. ఇంకొకటి చెప్పాలంటే థర్డ్ పాయింట్, పిల్లలు అనాథలు అవ్వడం. భార్యకి మంచిగా బ్యాక్గ్రౌండ్ సౌండ్ అంతా ఉందంటే పర్వాలేదు, లేదంటే ఆమె కూడా అనాథ అయినట్టే లెక్క. పుట్టింట్లో సరైన ఏమంటారు వాళ్ళు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్ బీదవాళ్ళు అనుకో, ఇప్పుడు అత్తింటి వాళ్ళు ఉంచుకోరు, అప్పుడు తను కూడా అనాథే అవుతుంది కదా. అంటే ఈఎంఐ విషయంలో కాదు, జనరలైజ్ చేసి చెప్తున్నా నేను. అలాంటప్పుడు భార్య బిడ్డలు ఇద్దరు అనాథలైనట్టే కదా. ఇది అతను భార్య బిడ్డల పట్ల అన్యాయం చేస్తున్నట్టే కదా. అంటే నీ కోరిక ముందు ఒక బాండ్ కానీ ఒక కుటుంబం కానీ నీకు ఒక లెక్కలోకి లేదు, కౌంట్లో లేదు నీకు అది. Take it easy. మరి ఆ భర్త అలా చేస్తున్నప్పుడు ఒక భార్యకి కడుపు ఎంత మండుతుందో తెలుసా? మళ్ళీ వాళ్ళకి ఒక బాబు కూడా ఉన్నాడు. అంటే ఇంకా మనం డీప్ డీప్ డీప్కి వెళితే చాలా ఉంటాయి, అవన్నీ కాదు మెయిన్ ఇది మాట్లాడదాం మనం. మెయిన్ ఒక భార్యని మానసికంగా హింస జరిగింది అంటే దానికన్నా ముందు గౌతమి ఏం చేయలేదా అని అంటే ఇంక చెప్తున్నాను కదా, ఇంకా డీప్గా వెళ్తే మనకి చాలా లొసుగులు అనేవి బయటపడుతూ ఉంటాయి.
అయితే గౌతమి ఇంటర్వ్యూలో మాట్లాడిన తర్వాత కూడా ఎవరైతే మహేష్, dharma mahesh వాళ్ళ ఫాదర్ కూడా మాట్లాడారు.
అవును,
తనకి వాళ్ళ కొడుకుని పెళ్లి చేసుకున్న ముందు కూడా ఎఫ్ఐఆర్స్ ఉన్నాయని కూడా ఎలిగేషన్స్ చేశారు. అంటే కొడుకుని తప్పు పట్టిందనేసరికి కోడల్ని అని చూడకుండా, అంటే తన కూతురు స్నానం కూడా ఉంది, అట్లాంటి చూడకుండా అట్లాంటి ఆరోపణలు చేయడం పెళ్ళైన తర్వాత అలా.
అవును అవును. అదే నేను ఇప్పుడు ఇందాక చెప్పింది అదే, ఏదైనా బిఫోర్ that ఎవరికి సంబంధం ఉండదు. అంటే ఒకళ్ళు తెలిసి వీళ్ళు పెళ్లి చేసుకుంటే ఆ తప్పు ఆ అమ్మాయిది అవ్వదు. చెప్పాం కదా, అన్నీ చెప్పాం, మీకు ఇష్టమైతేనే చేసుకోండి అనే ఒక కండిషన్తోనే చేసుకుంటారు. మరి అది అంతా తెలిసి పెళ్లి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇన్ని గొడవలు ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ అవన్నీ బయట పెట్టుకోవడం అనేది అనవసరం. ఏమవుతుందంటే అది అంతా మళ్ళీ తవ్వుకోవడమే అవుతుంది. నువ్వు ఈ తప్పు చేసావు, నువ్వు ఈ తప్పు చేసావు, నువ్వు ఈ తప్పు చేసావు, నువ్వు ఈ తప్పు చేసావు, ఇలా తప్పులు తవ్వుకుంటూ వెలితి చూపించుకుంటూ ఉంటే ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అనేది తేలదు. ఇంకా అక్కడ తప్పు అయితే ఒకవైపు ఉంటుంది, న్యాయం అనేది కూడా ఒక పక్కన ఉంటుంది. అంటే ఇద్దరిలో తప్పు ఎవరో ఒకరు చేస్తారు. రెండవది ఏంటంటే న్యాయం అనేది వన్ సైడే ఉంటుంది కదా. ఇలా చూసుకుంటే అతను dharma mahesh చేసింది కంప్లీట్గా తప్పు నా దృష్టిలో. నువ్వు అన్ని తెలిసే గౌతమిని పెళ్లి చేసుకున్నావు, పెళ్లి చేసుకున్న తర్వాత బాబు పుట్టాడు, ఇప్పుడు ఏం తేడాలు వచ్చినాయో తెలియదు, రీతుతో పెట్టుకున్నావు. పెట్టుకోవడం అనేది నీ తప్పే కదా. నువ్వు అలా పెట్టుకోవడం వల్ల ఈమె బయటకు వచ్చి మొత్తం అన్ని బయటకు చెప్తుంది. ఈమె వచ్చి ఇలా చెప్పడం వల్లే కదా ఆ కొడుక్కి సపోర్ట్గా ఆ తండ్రి వచ్చి ఇంకా వేరే స్టేట్మెంట్స్ ఇస్తున్నారు ఆయన. అంటే కొడుకుని ఆయన సమర్థిస్తున్నారు. ఒక పెద్ద మనిషిగా యాజ్ ఎ ఫాదర్, ఇప్పుడు కోడలంటే కూడా తన ఇంటి మెంబరే కాబట్టి ఆ మెంబర్ మనం అంటున్నాం నా కుటుంబ సభ్యురాలు అని ఆయన అనుకోవాలి. అనుకున్నప్పుడు అరే అబ్బాయి నువ్వు చేసింది తప్పు అని కొడుక్కి చెప్పగలగాలి. లేదా ఇద్దరిని కూర్చోబెట్టి తప్పొప్పులు సరిచేయాల్సిన పెద్దవాళ్ళు. అంటే వెనక ఏం జరిగింది అనేది మనకి తెలియదు, చెప్తున్నారు వాళ్ళు కూడా చెప్తున్నారు, నేను అనేది చెప్తున్నాను. అవన్నీ తీసుకొచ్చి బయట మనకెందుకు చెప్పాలి? మీరు కూర్చోండి, అమ్మాయి నువ్వు తప్పు చేసావు, అబ్బాయి నువ్వు తప్పు చేసావు, నువ్వు ఇలా ఉండకూడదు, నువ్వు ఇలా ఉండకూడదు. ఏదేమైనా బిఫోర్ ఎట్లా ఉన్నా సరే మీరు మ్యారేజ్ చేసుకున్నారు, ఒక ఫ్యామిలీ మీకు వచ్చింది, బాబు పుట్టాడు, మీరు ఎలా ఉండాలి అనేది మీరు తెలియచెప్పాలి. అలా తెలియచెప్పకుండా ఇప్పుడు ఆబ్వియస్లీ ఏమవుతుందంటే నాకు ఇంత అన్యాయం జరిగింది కాబట్టి, అతను వేరే అమ్మాయితో రిలేషన్ పెట్టుకున్నాడు కాబట్టి ఇంకా మనసు విరిగిపోతుంది అనమాట. సెటిల్ చేసేయండి అనే మాటలు కూడా మాట్లాడతారు. అంటే అది ఆవేశంలో తీసుకునే నిర్ణయం. అంటే పెద్దవాళ్ళు కూడా ఆవేశంగా ఉంటున్నారు, ఈ వయసులో వాళ్ళు ఆవేశపడకుండా ఎలా ఉంటారు? ఎవరో ఒకరు కూల్ డౌన్ అవ్వాలి. ఆవేశపడి నాకు సెటిల్ చేసేయండి, నాకు ఇంత మనీ ఇచ్చేయండి అని అంటే వాళ్ళు మాత్రం ఎందుకు ఇస్తారు, ఎలా ఇస్తారు అనేది ఒక క్వశ్చన్. సెకండ్ ఏంటంటే వాళ్ళు కూడా ఇదే మాట చెప్తున్నారు, మా మనవడికి ఇస్తాం కానీ మా అమ్మాయికి మేము ఎందుకు ఇస్తాం అంటున్నప్పుడు ఖచ్చితంగా ఆమెను పరాయదానం చేసినట్టేగా, అంటే మా ఫ్యామిలీలోంచి ఎలిమినేట్ చేశాము అని చెప్పడమే కదా.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.